హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజు మేము ఊరికి బయలుదేరుతున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీకి నిద్ర లేచాము. పిల్లల్ని కూడా నిద్ర లేపామన్నమాట. ఫోర్కి ట్రైన్ ఉందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ త్రీకే నిద్ర లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి బయలుదేరదామని చెప్పేసి నిద్ర లేచాను. నేను బ్యాగ్ వచ్చేసి నైటే సర్ది పెట్టేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత వేసుకోవడానికి పక్కన పెట్టేశాను.
పొద్దున్నే వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను చూడండి. అదిగో తిరుమల కొండ. ఎంత చల్లగా ఉందో అసలు, చాలా ప్రశాంతంగా ఉంది. స్లోగా మాట్లాడుతున్నా అండి.
చూసారు కదా, మార్నింగ్ త్రీ థర్టీ అవుతుంది, ఇంకా చీకటిగానే ఉందన్నమాట. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. పిల్లలిద్దరికీ కూడా స్నానం చేయించేసాను. ఒక బాటిల్ కూడా పెట్టుకున్నామండి. ఇంకా మేము కదిరికి వెళ్ళేసరికి నైన్ నైన్ థర్టీ అలా అయిపోతుంది అనమాట. సో రెడీ అయిపోయాను. నిజంగా ఆ పిల్లలు లేస్తారో లేవరో అనుకున్నానండి. జస్ట్ అలా పిలవగానే లేచారనమాట. నైట్ అంతా కూడా ఇంట్లో క్లీన్ చేసేసి అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేయాలి కదా, అంతా చేసేసరికి
ఏమని
చాలా మంచి పని చేసావు, ఎందుకంటే
నాకైతే ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ మార్నింగ్కే నిద్ర లేచాను.
బ్రెయిన్ లెస్సా?
ఎందుకంటే నువ్వు ఆ రూమ్లో అలారం పెట్టి మీ రూమ్లో కదా.
మీకోసం అక్కడ పెట్టా, మీరు లేస్తే నన్ను లేస్తారు కదా, లేపుతారు కదా,
నేనే డాడీ లేచిన తర్వాత లేచిన.
అందుకని మీ దగ్గరే వదిలేసిన. నా దగ్గర
అలారం నాకు చెవు కాడ ఇక్కడ
అలారం విని లేచావా లేదంటే డాడీ లేపాడా?
వస్తూనే ఉంది. అలారం
సౌండ్కి లేచావా? నేను మీరు లేవాలనే పెట్టినా అక్కడ.
టూ టైమ్స్ వచ్చింది.
మీరు లేస్తే నన్ను లేపుతారు కదా.
అప్పటికే three twenty time, early morning three twenty.
Yes,
నేను నైట్ మొబైల్లో అలారం పెట్టేసి పిల్లల దగ్గర ఫోన్ పెట్టేశానండి.
నిజంగానే కదా.
నేను ఒక్కదాన్నే హాల్లో పడుకున్నాను అనమాట.
బేబీ ఏం చేస్తుంది?
మమ్మీ నువ్వు అలారం పెట్టేసి వచ్చి బయట పడుకున్నావు ఎందుకు అంటే, ఇంకా మీరు నిద్ర లేవాలి అని చెప్పేసి ఫోన్ మీ దగ్గరే వదిలేసాను అని చెప్పేశాను.
ఫుల్ నిద్రపోతున్నా, త్రీ అవర్స్ పట్టేది టైం.
ఇంకా అలారం వాళ్ళ దగ్గర పెట్టాను కాబట్టి త్రీకి అలారం రాగానే నిద్ర లేచారనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయాము. అన్నీ సర్దేసి ఆఫ్ చేసేసి లాక్ చేసుకొని ఇంకా బ్యాగ్ కూడా బయట పెట్టేసామన్నమాట. సర్దేస్తున్నాం అన్నీ. ఇంకా ఆటో కూడా బుక్ చేసేసుకున్నాము.
బేబీ అందరికంటే ఫస్ట్ లేచాం మనమే.
అవును, టైం ఎంత ఇప్పుడు? ఆటో కూడా వచ్చేసింది, ఆటో కూడా వచ్చేసింది.
ఫోర్ థర్టీ బే. రమణ ఆటో వచ్చేసింది. బేబీ ఎందుకు నువ్వు కనిపించట్లే?
నేను లైటింగ్ రావట్లా.
ఎందుకు కనిపించలే చెప్పు? చీకటిగా ఉంది కదా నాన్న.
పెద్దనాన్న లేదు, చిన్ననాన్న లేదు ఇక్కడ షాప్ కాడ.
ఏంటి ఏదో అన్నావు, నువ్వేదో అన్నావు కదా.
ఏంది ఏమన్నామా? నేను త్రీకి లేసాను. ఫోర్కి.
అన్నయ్య త్రీకే లేచాడు. ఫోర్కి లేస్తే మేము స్నానం కూడా చేసాం. నువ్వు చేయలేదు కదా, ఇంటికి వెళ్ళి చేపిస్తా, ఓకేనా?
నేను చేసుకోను.
దిగుమా, దిగు దిగు. జాగ్రత్త చూసుకొని దిగండి. ఉన్నారు సార్, పట్టుకోండి మమ్మీని. ఏమైంది పండు, ఎక్కడ ఉన్నాం మనము? జనాలలో ఉండిపోయినాం కదా. మా బుడ్డక్క చూడండి, మా బుడ్డది తీసుకున్నావా పండు?
డాడీ.
అన్నయ్య ఇక్కడ ఉన్నాడు కదమ్మా. పండు సైడ్స్ అంతా ఎక్కడంటే అక్కడ టచ్ చేయకు, గలీజుగుంది. పట్టుకో పట్టుకో పిల్లను, పడతావు నాన్న. పండు జాగ్రత్త. ఏ చేతులు టచ్ చేయకు నాన్న, సైడ్ టచ్ చేయొద్దు.
అదండి, పొద్దున్నే స్టేషన్లో ఎంతమంది జనాలు ఉన్నారంటే ఫుల్ రష్ ఉన్నారనమాట. ఏంటి బాబు ఎంతమంది అందరూ స్టేషన్లో ఇంతమంది ఉన్నారేంటి అనిపించింది నాకైతే. అసలు కదలడానికి కూడా ప్లేస్ లేదు, అంత ఎక్కువ మంది ఉన్నారు.
ఎట్లుంది మా?
ఇంకా మేము జస్ట్ అలా పిల్లలు కూర్చున్నారు అంతే. అలా కూర్చోగానే మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం నడుచుకుంటూ. ఇంకా ట్రైన్ స్లోగా వెళ్తుందన్నమాట. మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసాం.
కొంచెం నేను దిక్కినది నేను ఎక్కేస్తాను.
బాగున్నావా?
ఎక్కేస్తావా? నేను దిగేస్తా.
వీళ్ళు ఇంకా ఎన్నిసార్లు ఎక్కి దిగుతారో.
హాయ్ చెప్పు చిన్మయి.
హాయ్.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నీకు బాగా సపోర్ట్ చేస్తుంది. యూట్యూబ్ రీల్స్.
ఏయ్
ఆఫీస్కి వెళ్తున్నావా ఏందంత
హ్యావీ పోనీ మనం తీసా నేను తీసా నీవు.
హాయ్ బేబీ. బేబీ
బాయ్.
నాకు ఎప్పుడు ఫోనే, ఫోన్ అసలు ఇచ్చేదే ఉండదు పండు. ఫోన్ అయితే అస్సలు ఇవ్వను నేను.
నీళ్ళు బయలుదేరు.
వీళ్ళు ఇంకా ఎక్కుతా అంటారు, దిగుతా ఉంటారు.
కేఎఫ్సీకి పోతావా?
నువ్వు పోతావా?
నేను పోను.
నువ్వు నువ్వు మాట తప్పుతావు కాబట్టి రికార్డ్ చేస్తున్నా. టీ ఇప్పిస్తావా? ఇటు తిరుగు, ఇటు చూడు. ఇప్పిస్తావా?
ఇప్పిస్తా.
సరే. నాకు నాకు లేదా?
ఈ ట్రైన్లో ఉన్న వాళ్ళందరికీ ఇప్పిస్తా.
ఎంతమంది ఉన్నాము? ఎయిట్ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం. నువ్వే తీసుకురావాలి ఒక్కదానివే.
నాకు
సరే డన్. I don't tea.
ఒకటిన్నర కూడా లేచున్నారా వదలే.
ట్రైన్ ఎక్కగానే నేనైతే ఇంకా ట్రైన్ దిగే వరకు నిద్రపోదాం అనుకున్నా. నాకైతే అస్సలు నిద్రే సరిపోలేదన్నమాట. ఇంకా పిల్లలలో అస్సలు పడుకోవడానికే అవ్వలేదండి. నలుగురు పిల్లలు నాలుగు రకాలన్నమాట. సో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అరుస్తూనే ఉండారు. ఇంకా అసలు పడుకోలేదు. నాకైతే ఫుల్ హెడేక్ వచ్చేసింది ఇంటికి వెళ్ళిన తర్వాత. నాకు సౌండ్ విన్నా, ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా వెంటనే నాకు హెడేక్ అటాక్ అయిపోతుంది అనమాట. అలా అయిపోయింది నాకైతే. పిల్లల్ని నిజంగా కంట్రోల్ చేయలేకపోయాం, అంత అల్లరి చేశారు అందరూ. ఏదైతే ఏం లేండి, కొంచెం అల్లరి అనిపించినప్పటికీ పిల్లలతో జర్నీ చాలా బాగుందన్నమాట. సో మనకు కూడా మంచిగా టైం పాస్ అవుతుంది, చాలా మంచి టైం స్పెండ్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు.
చిట్టి తల్లి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది నా చిట్టి తల్లి.
ఇంకా మనకు ఓపిక ఉండాలి కానీ వాళ్ళని మాత్రం నిజంగా చెప్తున్నా అసలు కంట్రోల్ చేయలేకపోయామండి.
బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళు, కనిపిస్తా. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా. ముందర దగ్గర కూర్చో.
మనకే ఓపిక నశించిపోతుంది. అందులో ఇంకా ఎయిట్ థర్టీ అలా అయ్యేసరికి ఇంకా మా వాడికైతే ఫుల్ ఆకలి ఆకలి అని చెప్పి మొండి పట్టు పెట్టి కూర్చున్నాడు అనమాట. ఆకలి ఆకలి అని అడుగుతూనే ఉన్నాడు. ఇంకా మొత్తానికి ఇంటికి వెళ్ళేదాకా ఇంకా వానికి ఫుడ్ అయితే లేదనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఊర్లో ఇడ్లీ తెప్పించుకొని తిన్నాడు. అప్పటి వరకు ఇంకా ఆకలితో అలాగే ఉండిపోయాడు.
Very good, very good. Full dance వేస్తుంది బేబీ.
Fully, housefully, touchfully, handfully, housefully, houseful, and finally.
గట్టిగా పాడు, గట్టిగా పాడు సాంగ్, గట్టిగా పాడాలి, గట్టిగా పాడాలి మా సాంగ్. అవునా, ఇదేనా నీ హెయిర్? మేము కూడా చిన్నప్పుడు ఇట్లా ఇలా తల మీద టవల్ పెట్టుకొని ఇదే నా లాంగ్ హెయిర్ అనుకుంటా ఉన్నాం. నా మీదే ప్రయోగాలు
Right side అండి చూడండి, టవర్ హెయిర్.
ఏంది మా ఇది, నా మీదే ప్రయోగాలు చేస్తున్నావా? అదంతా నీ హెయిరా?
అవును, ఇది నా గర్ల్ హెయిర్.
హెయిర్ ఇవి కావాలి. లాంగ్ హెయిర్ పెంచేసుకున్నావు అమ్మా, నీ జడ బాగా పెరిగింది. ఎంత లాంగ్ హెయిర్ వచ్చింది.
Basically,
ఈ దెబ్బ రెండు జడలు వేసుకున్నావా? నాకు కొంచెం ఇస్తావా నీ హెయిర్? నేను అటాచ్ చేసుకుంటా, నాకు కొంచెం లాంగ్ అయిపోతుంది.
పెట్టుకలి పెట్టుకలి.
బా తెల్లారిపోయింది. Good morning. Hello, good morning.
చూసారా పొద్దున పొద్దున్నే నా
How is your journey?
Nice, but now
Why?
after coming to home is our journey.
Weather చాలా బాగుంది కదా.
What a beautiful climate, see?
Yes yes, cool cool climate.
ఆ హెయిర్ చూసారా? ఆ చూసాం లేండి, సేమ్ పంజాబ్ లాగానే ఉన్నాయి. పంజాబ్ హెయిర్ స్టైల్ నీదే.
ఇది పిచ్చి కూడా
Your uncle always mobile.
Yes, of course, my dad also.
Really?
Yes.
ఏయ్ టవల్ పడేస్తా ఉన్నానా?
అసదాని అరిసి ఆర్సీబీ ఆడుతాను.
బా అబ్బా రచ్చ రచ్చ చేస్తున్నారు. ఏ కుందనా,
I'm because that.
Hi, dance వచ్చా నీకు?
Yes.
ఏ సాంగ్ బాగా వేస్తావు?
అన్ని సాంగ్లు బాగా వేస్తాను.
బేబీ కూడా మంచిగా వేస్తుంది, బాగా డ్యాన్స్ సూపర్గా వేస్తుంది. ఈ మధ్య సాంగ్స్ కూడా పాడుతుంది బాగా.
నేను కూడా పాడతాను.
ఒక సాంగ్ పాడు, ఒక సాంగ్ పాడు, మన ఆడియన్స్ వెయిటింగ్. ఒక్క సాంగ్ పాడు వాళ్ళ కోసం.
గోపాల నథలులా, గోపాల నందలా, మురళీలోల నందలా, మురళీలోల నందలా, కేశవ మాధవ జనార్దన, కేశవ మాధవ జనార్దన, వనమాల బృందావనమాల, వనమాల బృందావన బాల మురళీలోల నందలాల మురళీలోల నందలాల.
పండు బేబీ స్కూల్లో నేర్పించారా? వెరీ గుడ్.
స్కూల్లో మ్యూజిక్ మేడం చెప్పారు, మాకు కూడా చెప్పారు.
అవునా?
ఆ పాట చూద్దాం. ఇంట్రెస్ట్.
సరే సరే, అందరూ చిన్మయికి క్లాప్స్ కొట్టండి.
అంటే అంటే
క్లాప్స్ క్లాప్స్. ఏ ఓవర్ యాక్షన్ చేద్దాం. క్లాప్స్ కొట్టు. సాంగ్ కష్టపడి పాడింది కదా, క్లాప్స్ కొట్టు.
మామేడి మామేడి ఏమమ్మా
తెల్లారిపోయింది.
పక్కకి రా.
నేను రాను, నాకు విండో సీట్ కావాలి. నో నో నో, మీ మామని లేపు. నేను విండో సీట్ అస్సలు ఇయ్యను.
కది రాలే, ఏం రాలే.
పండు ఏందిరా కొట్టుకోకుండా ఉన్నాను రా.
చేసినప్పుడు నీకే ఇస్తారు.
పండు ట్రైన్కి బాయ్ చెప్పండి. బేబీ పండు రండి, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
Bye bye.
నువ్వు బేబీ
బాయ్ మామా.
ఏ ఇట్రామా ఇట్రామా చెప్పు ట్రైన్కి బాయ్ బాయ్, ట్రైన్ బాయ్. ఈ ట్రైన్లోనే కదా మనం వచ్చింది.
నచ్చింది నాకు మాత్రము.